ఒకటే.
వడ్డే జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
ఓబుల్దేవ్ చెరువు మండలంలోని వడ్డెర్లకు అందరికీ నా నమస్కారాలు. మన వడ్డే ఓబన్న చేసినటువంటి సత్కారాలు ఎంతో విధిగా చేసినాడు కాబట్టి మన ఓడిసి మండలంలో కూడా మనకు విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మన కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనకు ఇక్కడ వైఎస్ఆర్ సర్కిల్ నందు యూదుల బైపాస్ రోడ్ నందు వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటుకి అందరూ సహకరించి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మండల కమిటీ తరఫున తెలియజేసుకుంటాం.
అదేవిధంగా
ఈనాటి ఈ శుభ కార్యక్రమానికి విచ్చేసిన వడ్డెర సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు. వడ్డెర్లు తొలినాటి స్వాతంత్ర యోధుడు, వడ్డెర ముద్దుబిడ్డ ముద్దుబిడ్డ రేనాటి వీరుడు, వడ్డెర్లకు ఒక గుర్తింపునిచ్చిన స్వాతంత్ర సమరయోధుని సమరయోధుని విగ్రహం విగ్రహం ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఎందుకంటే పుట్టపర్తి నియోజకవర్గంలో దాదాపుగా నలభై వేల మంది వడ్డెర్లు ఉన్నారు. వడ్డెర్లు వడ్డెర్లు ఐక్యత కోసం మండల కేంద్రంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనివా ఏర్పాటు కావాల్సిందే, తప్పనిసరిగా ఏర్పాటు చేయదలిచినాము. ఈ ఈ కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
చంద్రశేఖర్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం వడ్డేర్ల విగ్రహం గురించి.
ఈరోజు మనము అందరూ కలిసికట్టు వచ్చి ఒడ్డు ఓవన్నకు ఈడ ఎక్కరం పెట్టాలని చెప్పి మనమంతా కలిసి మలిసి చేసుకోవాలా. ఏ రోజు ఎవరు పోయినా అందరూ కలిసిపోని మనం అందరం పోతే రోజు ముందుకు సాగుతాం. ఇంతకు ఇంతకుముందు ఒడ్డోళ్ళు చేసుకున్నారు కాబట్టి మనం కూడా ఇప్పుడు అందరూ పోయి మన వాళ్ళందరూ పైకి తీసుకొచ్చుకుంటే బాగుంటుందని చెప్పి కలిసికట్టుగా చేయాలని మనం కూడా చెప్పింది ప్రతి ఒక్కరు ఏమి చెప్తారో అంతా ఈయన ఎవరి మీద కూడా గలాటగా లేకుండా అందరూ సానుకూలంగా పోయి మన ఒడ్డు ఓవన్నను ఈడ ఎక్కరం పెట్టుకోవాలని చెప్పి మీకు అందరికీ విన్నవించుకుంటాను.
అదే.
వడ్డలంతా కలిసి వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయదలుచుకున్నాము. వడ్డలంతా ఏకతాటి మీదకి వచ్చి వడ్డే ఓబన్న విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి ముందుకు రావాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎంతో మన జాతికి మేలు చేసిన వడ్డే ఓబన్న విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి ప్రతి ఒక్కరు వాళ్ళ వంతుగా సహకరించి కృషి చేసి వడ్డే ఓబన్న విగ్రహం నిలబెట్టాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు జయవంతం విజయవంతం చేయాలని, ఎటువంటి మనస్పర్ధలు ఉన్నా అందరూ కలిసికట్టుగా వచ్చి వడ్డీ ఓబన్న విగ్రహం నిలబెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నువ్వు మాట్లాడేలా అందరూ రావాల్సిందిగా
మన ఓడిసి మండల వడ్డే కులస్తులు మొత్తం పేరు పేరున ధన్యవాదములు. మనం ఇక్కడ సమావేశం చిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవడం కారణం ఏమంటే, మనము యూత్ అంతా మన యూత్ బాగా మన మండలంలో బాగా ముందుకు వస్తున్నారు. మనం ఎందుకైనా మంచిది ఈ యూ ఇప్పుడు బాగా అందరం బాగున్నామనే ఉద్దేశంతో కాబట్టి వడ్డే ఓబన్న విగ్రహం ఎట్టయినా కానీ కష్టమైన నష్టమైనా సాధించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా మన పల్లె రఘునాథుడు సార్కు విన్నవి విన్నవించుకోవడం ఏమనగా, సార్ మా వాళ్ళందరూ నిరుపేదస్తులమే కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, మేము ఏం అడగలేదు సార్ మిమ్మల్ని. దయచేసి మా కులం తరపున మేము అందరూ కలుసుకొని వడ్డే ఓబన్న విగ్రహం ఇక్కడ కొండమార్ల సర్కిల్లో ఇక్కడ విగ్రహం స్థాపించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్. దయ ఉంచి ఆర్ఎంబి వాళ్ళని కానీ ఇంకోరిని కానీ తహసీల్దార్ని కానీ మీరు ఒప్పించి మెప్పించి గవర్నమెంట్ మంది కనుక ఇక్కడ పర్మిషన్ మీరు ఇప్పించి మంచి దిగ్జయంగా మీ పేరు సంపాదించుకోవాలా. ఇక్కడ శాశ్వతంగా మీ పేరు కూడా శిలాఫలకంలో శాశ్వతంగా మేడం గారి పేరు శాశ్వతంగా ఉండాలని మీరు ఎలాగైనా కానీ ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కానీ మీరు కూడా ఆ మాటల ప్రలోభ పడుకోకుండా ఈ మా ఒడ్డెర్లందరినీ గమనించి వాళ్ళ మాట పరిగణలోకి తీసుకొని ఇక్కడ వడ్డే ఓబన్న విగ్రహము మీ చేతులారా ఇక్కడ స్థాపించాలని మిమ్మల్ని మీ పాద పద్మలకు నమస్కరించు నమస్కరించుకుంటూ ఈ ఉపన్యాసము ఈ రోజుతో ముగుస్తుంది. అదే విధంగా రేపు అంటే ఆదివారం ఇరవై ఆరో తేదీ అంటే గోరంట్ల మండలంలో గొప్ప దిగ్జయంగా మన వడ్డే ఓబన్న విగ్రహము చాలా గొప్పగా అక్కడ స్థాపిస్తున్నారు. కాబట్టి మన ఓడిసి మండలం నుండి ఎక్కువ శాతం మనము ఇక్కడ నుండి ఆ వడ్డే ఓబన్న విగ్రహానికి మనమందరము తరలి వెళ్ళి మనం కూడా దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో ఇదే సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి అందరికీ విన్నవించే చెప్తున్నాను, మన మన మండలం తరపున దాదాపు ఐదు వందల మంది పోదామని మిమ్మల్ని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వస్తున్నారు. అదేవిధంగా అందరూ ఈ రోజు ఎట్లా వచ్చామో అందరూ రేపు కూడా రావాల్సిందిగా.
Timing timing.